icc champions trophy ఫైనల్లో భారత్తో తలపడే ప్రత్యర్థి తేలిపోయింది. లాహోర్ వేదికగా ఏకపక్షంగా జరిగిన మ్యాచ్లో న్యూజిలాండ్ యాభై పరుగుల తేడాతో దక్షిణాఫ్రికాను మట్టి కరిపించి టీమిండియాతో టైటిల్ పోరుకు సిద్ధమైంది. మొదట బ్యాటింగ్ చేసిన కివీస్ నిర్ణీత ఓవర్లలో ఆరు వికెట్ల నష్టానికి మూడు వందల అరవై రెండు పరుగుల రికార్డు స్కోర్ చేసింది. అద్భుత ఫామ్లో ఉన్న రచిన్ రవీంద్ర, కేన్ విలియమ్సన్ శతకాలతో చెలరేగారు. అనంతరం ఛేదనలో సౌత్ ఆఫ్రికా మూడు వందల పన్నెండు తొమ్మిది వద్దే ఆగిపోయింది. డేవిడ్ మిల్లర్ మెరుపు శతకంతో మెరిసిన వాండర్ డసెన్, బవుమా పోరాడిన సఫారీలకు విజయ తీరాలకు చేర్చలేదు. కివీస్ సారథి మిచెల్ శాంట్నర్ సఫారీలను కట్టడి చేశాడు. రచిన్కు మ్యాన్ ఆఫ్ the match దక్కింది. ఈ నెల తొమ్మిదిన దుబాయ్లో జరగనున్న ఛాంపియన్ ట్రోఫీ ఫైనల్లో భారత్, న్యూజిలాండ్ అమీతుమీ తేల్చుకోనున్నాయి. తొలి సెమీస్లో టీమిండియా ఆస్ట్రేలియాకు ఓడించగా కివీస్ సౌత్ ఆఫ్రికాను చిత్తు చేసి టైటిల్ పోరుకు సిద్ధమైంది. ఈ రెండు జట్లు ఛాంపియన్ ట్రోఫీలో భాగంగా రెండు వేల ఎడిషన్ తుది పోరులో ముఖాముఖి తలపడగా అందులో కివీస్దే పై చెయ్యి అయింది. రెండు వేల ఇరవై ఒకటి ఐసీసీ వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్లోనూ భారత్కు పరాభవం తప్పలేదు. రెండు వేల పంతొమ్మిది వన్డే ప్రపంచ కప్లో సెమీస్ ఫోర్ సందర్భంగా ధోని రన్అట్ ఇప్పటికీ భారత అభిమానులకు మర్చిపోని పీడకలే. మరి దుబాయ్లో అదృష్టం ఎవరిని వరించనో?